నాకు మధ్యలో యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్ అయింది. నేను ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను. పద్దెనిమిది గంటలు స్పృహ కోల్పోయి హాస్పిటల్లో పడున్నాను. మరి పాల్చందర్ కూడా మా ఇంటికి వచ్చి చూసిండు. చచ్చిపోతాను బ్రతికినా దేవునికి నాతో పనుంది కాబట్టి మరొకసారి దేవుడు నన్ను బ్రతికించిండు. లేకపోతే ఇదివరకు నా బొంద మీద చెట్లు మొలుచు. మళ్ళొకసారి ఇది ఇప్పటికీ నాలుగు సార్లు దేవుడు పంపించిండు, నన్ను బ్రతికించిండు. నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చెప్పనీకి ప్రయత్నం చేస్తా. ఇంకొంచెం పెందలకాడ ఇచ్చిండు మంచిగుండు. మీరు దూరం దూరం నుంచి వచ్చారు కదా, దేవునికి స్తోత్రం. నువ్వు రాకపోతే నేను ఎక్కడికి వెళ్ళనయ్యా, నేను నాటేపోయినా, నేను కలుపు తీయబోయినా, నేను పత్తి చేనులో పత్తి ఏరబోయినా, నేను కారు చీకట్లో ఉన్నా, నేను హాస్పిటల్లో ఉన్నా, దిక్కుతోసని పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు నా ఎమ్మటి రావాలయ్యా. నువ్వు హాస్పిటల్లో ఉంటే నీ భర్త నీ దగ్గర రాకపోవచ్చు, నీ స్నేహితులు నీ దగ్గర రాకపోవచ్చు, విశ్వాసులు నీ దగ్గర రాకపోవచ్చు, నీ పిల్లలు నీ దగ్గర రాకపోవచ్చు, ఓ టైంను బట్టి నీ దైవసేవకుడు నీ దగ్గర రావ రాకపోవచ్చు. కానీ నా దేవుడు చెప్పండమ్మా, నువ్వు గుడిసెలో ఉంటే గుడిసెలకు వచ్చే దేవుడు, నువ్వు బిల్డింగ్లో ఉంటే బిల్డింగ్లకు వచ్చే దేవుడు, నువ్వు పత్తి చేనులో ఉంటే పత్తి చేనులకు వచ్చే దేవుడు, నువ్వు కారు చీకట్లో బాయికాడ ఉంటే బాయికాడికి వచ్చే దేవుడు, నువ్వు హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లోకి వచ్చే దేవుడు. రాడా? వస్తాడా? రాడా? మన దేవుడు వచ్చే దేవుడు. ఓ ఓ బాబు పేరు జాన్గాడ్ అంట. ఏం పేరు? జాన్గాడ్ అంట. తల్లిదండ్రులు ఎవరు లేరంట, అనాథ, అడుక్కొని తిననంట. కానీ మంచి భక్తిపరుడంట, యేసుప్రభు నమ్ముకున్నంట. మధ్యాహ్నం ఒంటి గంటకు చర్చిలకు వచ్చి యేసుప్రభు నూకి పిలిచేదంట, యేసు యేసు నేను నీ జన్నొచ్చా, యేసు నేను నీ జన్నొచ్చా అని యేసుప్రభు నూకి పిలిచేదంట. పిలుస్తుంటే ఆ చర్చి పాస్టర్ గారికి ఓ నా డౌట్ వచ్చిందట, ఏమరా జాన్గా జాన్గా ఏమో రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చావు, నువ్వు పిలిచిపోతున్నావు ఏందిరా అంటే, నేనెవరిని పిలిచిపోవడం ఏంది, నేను యేసు ప్రభుతో మాట్లాడిపోతున్నా అని చెప్పిండంట. ఏ ఈడు పిచ్చోడు అని పిచ్చి అని జాన్ గారిని వదిలిపెట్టినంట. జాన్ గానికి టైఫాయిడ్ జ్వరం వచ్చిందంట. టైఫాయిడ్ జ్వరం వస్తే ఎవరో తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిక చేసిర్రంట. గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిక చేస్తే ఆ గవర్నమెంట్లు ఇచ్చిన పాలు డబ్బరొట్టె తిని వాళ్ళు వేసుకుని వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ వేసుకొని రోజు దినదినం మంచిగా అవుతా కోలుకుంటా ఉండంట. పక్క బెడ్ల దగ్గరికి, పక్క పేషెంట్ల దగ్గరికి చుట్టాలు, బంధువులు, స్నేహితులు పండ్లు ఫలాలు కొత్త కొత్త మెడిసిన్ తీసుకొని వస్తుర్రంట. పక్క పేషెంట్లేమో దగ్గరికి అవుతా ఉర్రంట, జాన్ గాడేమో మంచిగా అవుతా ఉండంట. పక్క పేషెంట్ ఏమో దగ్గరికి అవుతా ఉర్రంట, జాన్ గాడేమో మంచిగా అవుతా ఉండంట. పక్క పేషెంట్లు పట్టలేక జాన్ గాడు అడిగిండంట, జాన్ గాడు అడిగిండంట, ఏం రా జాన్గా జాన్గా మా దగ్గరికి ఇంతమంది వచ్చిపోతుర్రు, ఇన్ని పండ్లు తింటున్నాము, కొత్త కొత్త మెడిసిన్ వేసుకుంటున్నాము, నీ దగ్గరికి ఎవ్వడు వస్తలేడు, అయినా నువ్వు మంచిగా అవుతున్నావు ఏందిరా అంటే జాన్గాడు అన్నాడంట, జాన్గాడు అన్నాడంట, నా దగ్గరికి ఎవడు రాకపోవడం ఏంది, నా దగ్గరికి నా దేవుడే వచ్చిపోతున్నా అని చెప్పిండంట.
మధ్యాహ్నం ఒంటి గంటకు మధ్యాహ్నం ఒంటి గంటకు హాస్పిటల్కి జానగాని మంచం దగ్గరికి యేసుప్రభు వచ్చి ఇట్లా అంటుండంట. మధ్యాహ్నం ఒంటి గంటకు హాస్పిటల్కు జానగాని మంచం దగ్గరికి వచ్చి యేసుప్రభు ఇట్లా అంటుండంట, జాను జాను నిన్ను వేసినొచ్చా, జాను నిన్ను వేసినొచ్చా. జానగాడు ఎడికి పోయి పిలిచిండు? ఇప్పుడు ఏసై ఏడికి వచ్చిండు? రాడా రాడా? నీ హృదయం బాగుంటే వస్తాడు. హృదయంలో కార్తీక దీపం ఉంటే రాడు, హృదయంలో మనసు మందారం ఉంటే రాడు, హృదయంలో బీడి ఉంటే రాడు, హృదయంలో గుట్కా ఉంటే రాడు. వస్తాడా? నీ హృదయం మనమే ఆయనకు మందిరం, మనమే ఆయనకు మందసం. ఈ మందిరం మంచిగుంటే మన దేవుడు మన హృదయంలోకి వస్తాడు. దేవునికి స్తోత్రం. అక్క, మనమే ఆయనకు మందిరం, మనమే.